నమస్కారం. నిన్నటి దినం సోములవారిపల్లె గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన పెద్ద ఆయన నంద్యాల వరదరాజుల రెడ్డి గారు, ఇంకా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఒక తెలుగుదేశం పార్టీ ఆఫీసు ఈశ్వరెడ్డి నగర్లో ప్రారంభించినారు. ఆ ప్రారంభించే శుభ సందర్భంగా ఈ ఈ పార్టీ ఆఫీస్ ఎందుకు ఓపెన్ చేస్తున్నామనే సబ్జెక్టును పక్కన పెట్టి, తెలుగుదేశం పార్టీ వాళ్లకు ఉండే ప్రథమ లక్షణం అబద్ధాలు. చంద్రబాబు నాయుడు గారు మొదలుకొని గల్లీ స్థాయిలో ఉండే చిన్న కార్యకర్త వరకు అబద్ధాలతో రాజకీయం చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతి కాన్స్టిట్యున్సీలతో మనం పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు ఏం మంచి పని మనం చేయలే కాబట్టి ఎదుటివారి మీద బురద వేసి ఎదుటివారి చేయని తప్పులను చేసినట్టు పదే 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 ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రజలకు చేయని తప్పులన్నింటినీ చేసినట్టు ఎక్కువ సార్లు తప్పులు చేసినట్టు చెప్పమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వీళ్లకు పదహైదు రోజులకు ఒకసారి క్లాస్ పెట్టి ట్రైనింగ్ ఇస్తున్నాడు. అందులో భాగంగానే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మొదలుకొని ప్రొద్దుటూరు నియోజకవర్గ అభ్యర్థి స్థాయి వరకు, వార్డు మెంబర్ గల్లీ స్థాయి వరకు ఉండే తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త కూడా ప్రస్తుతము అబద్ధాలతోనే రాజకీయం చేస్తున్నారు తప్ప నీతి నిజాయితీతో సత్యవంతమైనటువంటి ఆరోపణలు ఏ ఒక్కటి చేయలే. ఎందుకంటే ఉదాహరణకు నిన్న పెద్దాయన గారు ఈ సోమవారపల్లె గ్రామ పంచాయతీలో ఓటు అడిగే హక్కు ఉంది అంటే అది నాకు మాత్రమే ఉంది అన్నాడు. ఒక్కసారి మనం ఆలోచన చేయండి పెద్దాయన, ఈ సోమవారపల్లె గ్రామ పంచాయతీకి ఏ రోజైనా ఒక కోటి రూపాయలు నిధులు తెచ్చి ఈ సోమవారపల్లె గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసినావా? ఈ సోమవారపల్లె గ్రామ పంచాయతీ ఈశ్వరెడ్డి నగరు, పెన్నా నగర్కు సంబంధించి డీకేటి పట్టాలన్నీ నేనే పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇప్పించిన అన్నారు. ఒక్కసారి నిజంగానే ఆలోచన చేయండి. ఎన్నోసార్లు మీరు మేము కూడా మీ దగ్గర కాంగ్రెస్ పార్టీలో శిష్యరికంగా మీ కింద కార్యకర్తలుగా పనిచేసినాం. ఆల్మోస్ట్ ప్రొద్దుటూరులో ఉండే వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది మీ దగ్గర పనిచేసింటారు. ఇదే మీ దగ్గర మేము పనిచేసినప్పుడు, ఇదే ఈశ్వరెడ్డి నగర్లో ఎన్నోసార్లు మీటింగ్ పెట్టినప్పుడు, ఈరోజు ఈశ్వరెడ్డి నగరు, పెన్నా నగర్కు సంబంధించి ఈ డీకేటి పట్టాలు ప్రతి పేదవానికి ఇస్తున్నాము, ఇల్లులు కట్టించుకునే దానికి ఇంటి రుణం కూడా మంజూరు చేస్తున్నాము అంటే ఇది కేవలం ఒక్క రాజశేఖర రెడ్డి గారి దయా దాక్షిణ్యాల వల్ల, రాజశేఖర రెడ్డి గారు చేసిన కృషి వల్లనే ఈరోజు ఈ ప్రాంతానికి మనం డీకేటి పట్టాలు ఇవ్వగలుగుతున్నాము అని చెప్పి ఎన్నో సందర్భాల్లో మేము మీ దగ్గర ఉండేటప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పినారు. మరి ఈ రోజు నువ్వు తెలుగు మీరు తెలుగుదేశం పార్టీలోకి పోయేటప్పటికీ నేను ఇచ్చినా అని చెప్తున్నారు.
మరి ముందు మీరు చెప్పిన మాటలే కదా రాజశేఖర రెడ్డి గారి కృషి వల్ల ఈ డీకేటీ పట్టాలు ఇచ్చామని చెప్పినప్పుడు. మరి రాజశేఖర రెడ్డి గారి కృషి వల్ల పంతొమ్మిది వందల తొంభై రెండులో రత్నకుమార్ ఎంఆర్ఓ గారు ఉండేటప్పుడు ఈశ్వరెడ్డి నగర్, పెన్నానగర్ గ్రామ ప్రజలకు డీకేటీ పట్టాలు ఇచ్చినాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారి కృషి వల్ల, రాజశేఖర రెడ్డి గారి కృషి వల్ల కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి ఈ ఈశ్వరెడ్డి నగర్, పెన్నానగర్ గ్రామ ప్రజలు ఓటు వేస్తారా? మీరు తెలుగుదేశం పార్టీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడానికి ఓటేస్తారా? సోములవారిపల్లె గ్రామ పంచాయతీ ప్రజలు, మరి ముఖ్యంగా ఈశ్వరెడ్డి నగర్, పెన్నానగర్ గ్రామ ప్రజలు బాగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది రాజశేఖర రెడ్డి గారి కృషి వల్ల ఈ పట్టాలు మంజూరైనాయి. తిరిగి వాళ్ళ కుమారుడిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి మనందరం కూడా మంచి ఆలోచనతో మనం ఓటేయాలి. చంద్ర వరదరాజుల రెడ్డి గారు చెప్పేది ప్రతి ఒక్కటి అవాస్తవం. సోములవారిపల్లె గ్రామ పంచాయతీకి మీరు ముప్పై నలభై సంవత్సరాలు రాజకీయాల్లో, సుదీర్ఘమైన రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆ గ్రామ పంచాయతీలో మీరే క్యాన్వాస్ తిరగాలంటే మోకాళ్ళ లోతు బురదలో మీరు క్యాన్వాస్ తిరిగినారు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు మీరు ఏ సందులో ఏ గొంతులో పోయినా ఇరవై నాలుగు గంటలు మంచినీళ్లు, వీధి లైట్లు, ఎమ్మెల్యే గారి సొంత డబ్బులతో ఏర్పాటు చేసినటువంటి కసువు ట్రాక్టరు, జగనన్న ప్రభుత్వంలో విపరీతమైన సంక్షేమము, ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు, ఆ క్యాన్వాస్లో తిరుగుతుంటే మీకే అర్థమైంటుంది పెద్ద. మీరు తిరిగినప్పుడు ఏ గ్రామంలో ఏ ఒక్కరైనా అయ్యా మాకు పెన్షన్ రాలేదు, అయ్యా మాకు రేషన్ కార్డు రాలేదు, అయ్యా మాకు ఇంటి స్థలం రాలేదు, అమ్మఒడి రాలేదు, మేము తెలుగుదేశం కాబట్టి మాకు ఇయ్యలే అని ఒక్కరన్నా చెప్పినారా? అదే మీ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జన్మభూమి కమిటీల ద్వారా మీ తెలుగుదేశం పార్టీ జెండా పట్టిన వాళ్ళకు మాత్రమే ఇచ్చినారు. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా నిష్పక్షమైన పరిపాలన జరుగుతూ ఉంది. Mukhtiar oil Mukhtiar and oil mill back side అక్కడ ఉండేటువంటి వాళ్ళకందరికీ కూడా నేను పట్టాలు ఇప్పిస్తా అని చెప్తున్నాడు. ఇప్పుడు మరి రెండు వేల పదహారు రెండు వేల పదిహేడో సంవత్సరంలో అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ట్రాక్టర్లు వేసుకొని మీ దగ్గరకు వచ్చినప్పుడు, మీరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినప్పుడు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు మీ దగ్గరకు వచ్చింటే మీరు ఏం సమాధానం చెప్పినారో కామనూరులో ఒక్కసారి ఆలోచన చేయండి పెద్ద ఆయన. ప్రభుత్వ భూములలో వేసుకోవడం తప్పు కదా, తీసేస్తారు. మీకు ఎవరికైనా ఇల్లు లేకుంటే నిజంగా అర్హత ఉంటే ఈడ నేను కామనూరులో ఏమన్నా కావాల్సింటే ఇస్తా, ఆడ నేనేం చేయలేనని చెప్పి చెప్పలేదా పెద్ద ఆయన? కరెంట్ కట్ చేసినారు పెద్ద మీ ప్రభుత్వంలో పైకోటాలకు. ఎమ్మెల్యే గారు సొంత డబ్బులతో హైకోర్టు అడ్వకేట్తో మాట్లాడి ఆయన సొంత డబ్బులు రెండు మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి లాయర్కి ఇచ్చి మేము కరెంటుకు స్టే తొలగించకుండా స్టే తెచ్చి అక్కడ ఉండే ప్రజలను కాపాడుతూ ఉందాం. ఇన్నేళ్లలో ఈ సోమవారపల్లె గ్రామ పంచాయతీలో ఏ ఒక్క పేద బడుగు బలహీన వర్గాలకైనా మీరు చేసింది ఏమైనా ఉందే?
ఏ ఒక్క కుటుంబానికైనా మీరు చేసింది ఏమైనా ఉందే? ఇరవై నాలుగు గంటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి కార్యకర్త రాచమల్లు నాయకత్వంలో, బంగారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఆ ఊరికి మేము నాయకులుగా లేం పెద్ద ఆయన, రౌడీజంగా లేము, నాయకులుగా లేము, ఒక కట్టుబడి మాదిరి ఒక గ్రామ సేవకులంగా మేము ఆ గ్రామ పంచాయతీలో ఉండే ఉండే ప్రజలకు సేవ చేస్తున్నామే తప్ప దౌర్జన్యం కానీ, హింస కానీ, అవినీతి కానీ ఎక్కడా లేదు. మీకు అనుంగ ప్రియమైన శిష్యుడు భారతాల్ గౌస్ ఉన్నాడు పెద్ద ఆయన. ఈ సోమవారపల్లె గ్రామ పంచాయతీ గురించి పూర్తిగా తెలుసు. మరీ ముఖ్యంగా అక్కడ మీరు పదే పదే నా ప్రస్తావన మాట్లాడుతున్నారు, నా గురించి కూడా మీ గౌస్కు బాగా తెలుసు. ఎక్కడైనా సరే ఒక చిన్న హింసలో, ఒక చిన్న గలాటలో, ఒక చిన్న అవినీతిలో, ఒక చిన్న కబ్జాలో ఎక్కడ కూడా చేయము. అట్లా చేసే వాళ్ళను మా దగ్గరకు కూడా రానియము, అటువంటి వాటిని ప్రోత్సహించము. అది ఈశ్వరెడ్డి నగరు, పెన్నా నగరు, సోమవారపల్లె గ్రామ పంచాయతీలో ఉండే ప్రతి ప్రజానికానికి తెలుసు పెద్ద ఆయన. ఇంకా శివచంద్రారెడ్డి అన్న మాట్లాడుతున్నాడు, ఏందేందో ఈ సోమవారపల్లె పంచాయతీలో మేము అది చేస్తాం, ఇది చేస్తాం, శేఖరు కొత్తపల్లె అని చెప్పి. అన్నా శివచంద్రారెడ్డి అన్న, నేను మొన్న మీకు ఒక మాట చెప్పిన, ఆ మాటలకు నాకు నేను చెప్పిన రెండు మూడు నాలుగు మాటలకు మీరు జవాబు చెప్పలే. మీరు కొత్తపల్లె పంచాయతీలో సర్పంచ్ కావడానికి ప్రతి వీధిలో అన్ని అబద్ధాలు చెప్పి గెలిచినారు. ఇప్పుడు మీరు మీ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో మీరు ప్రచారం పోయి తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అని నువ్వు డోర్ టు డోర్ పోయి అడుగు, నీకు ఎటువంటి సమాధానాలు వస్తాయో మీరే చూస్తారు. ఎక్కడ మీరు అభివృద్ధి చేయకుండా మీకు ఎక్కడైతే పై డబ్బులు వస్తాయో, ఎక్కడైతే మీకు వెంచర్లలో, అవుట్ ప్లేస్లలో, అవుట్స్కట్స్లలో మీకు ఎక్కడైతే డబ్బులు ఇచ్చారో అక్కడ ఎంతో కొంత అభివృద్ధి చేసినారంటే నమ్ముతారేమో కానీ ప్రజలు నివాసం ఉండే చోట మీరు ఎక్కడా అభివృద్ధి చేయలే. మీరు పోయి ప్రజలను అడిగితే తెలుస్తుంది. మీరు ప్రజలు ఆ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేయమని క్యాన్వా చేయండి, మీకు తెలుస్తుంది. నిజమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నీతో సుమారు వెయ్యి మంది కార్యకర్తలు ఉండే కొత్తపల్లె గ్రామ పంచాయతీలో మీతో పట్టుమని నలుగురు లేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నలుగురు లేరు శివచంద్రారెడ్డి అన్న. అందులో మరీ ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులు కూడా పూర్తి స్థాయిలో లేరు. అంటే మీరు తెలుగుదేశం పార్టీ లేకపోయిన దాన్ని మీ కుటుంబ సభ్యులే కాకుండా కొత్తపల్లె గ్రామ పంచాయతీ యావత్తు ప్ర ప్రజానికం మిమ్మల్ని ఎంత వ్యతిరేకిస్తా ఉందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. దీని ఫలితాలన్నీ కూడా జూన్ నాలుగో తేదీ తెలుస్తాయి శివచంద్రారెడ్డి అన్న. ఇంకా ఏం చేసినా కూడా మీరు ఏం చేస్తారంటే పెయిడ్ ఆర్టిస్టులతో చేస్తారు. ఏ కార్యక్రమాలు చేసినా పెయిడ్ ఆర్టిస్టులతో చేస్తారు. మీరు కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల మంది ఓటర్ల దగ్గరికి పోయి ప్రతి వీధి ప్రతి సందుకు పోయి సైకిల్ గుర్తుకు తెలుగుదేశం పార్టీకి ఓటేయని మీరు అడగండి. అడిగిన తర్వాత ప్రజల నుంచి వచ్చే రెస్పాన్స్ రాత్రి ఇంటికి పోయి ఆలోచన చేయండి. ఇప్పటికే మీరు ఎంతో మందితో చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీలో చేరి నా భవిష్యత్తు నాశనం చేసుకునే ఎంత పెద్ద తప్పు చేసినా అని చెప్పి ఇప్పటికే మీరు ఎంతో మంది చెప్తున్నారు, అవన్నీ కూడా బయట మాట్లాడుకుంటున్నారు. నేను కొత్తపల్లె పంచాయతీలో స్థలాల విషయంలో కబ్జా అది ఇదని చెప్తున్నాడు. అట్లా కొత్తపల్లె పంచాయతీలో ఒకటో రెండో మూడో నిజాయితీగా ఒక చిన్న మరక లేనటువంటి స్థలాలు అమ్మడం కొనడం నలుగురు ఐదు మంది భాగస్థులను కలిసి రియల్ ఎస్టేట్ వ్యాపారమే చేసింటాం తప్ప ఇల్లీగల్గా తకరారులో ఉండేటి ఏ ఒక్క స్థలానికి సంబంధించైనా శేఖర్ తీసుకున్నాడు అని చెప్తే నా ఎంపీపీ పదవికి మీరు చూపించిన ఒక గంటలోనే నా ఎంపీపీ పదవికి రాజీనామా చేస్తా. ఒక్కటి కొత్తపల్లె గ్రామ పంచాయతీలో నేను అధికారాన్ని అడ్డం పెట్టుకొని, నా ఎంపీపీ పదవిని అడ్డం పెట్టుకొని, ఎమ్మెల్యే గారిని అడ్డం పెట్టుకొని ఒక్క సెంటు ఒక్క సెంటు నేను అవినీతి చేసి కబ్జా చేసిన అంటే గంటకే నా సర్పంచ్ నా ఎంపీపీ పదవిని రాజీనామా చేస్తా. అదే కొత్తపల్లె గ్రామ పంచాయతీ గురించి మీ అవినీతి, మీ కబ్జాలు, మీ రౌడీ మామూళ్ళు, మీ దానిల గురించి మాట్లాడితే అన్నా మహానుభావుడు చనిపోయి రమణారెడ్డి సార్ ఎక్కడున్నాడో ఆయన దేవుడు అని చెప్తున్నారు. మిమ్మల్ని పోల్చుకుంటే మీ ముందర రమణారెడ్డి సార్ను ఈరోజు దేవుడు అని చెప్తున్నారు. మీ దౌర్జన్యాలు, మీ అవినీతి, మీ భూ కబ్జాలు, మీ సెటిల్మెంట్లు, మీ దందాలు మిమ్మల్ని చూసి ఆయన దేవుడు అని చెప్తున్నారు. అంటే ప్రజలు దీనికి అన్నిటికీ సమయం చెప్పే రోజు ఒక్క నెల ఉంది అన్న. జూన్ నాలుగో తేదీ ఫలితాలు. సోములవారిపల్లె పంచాయతీలో రౌడీజము దౌర్జన్యం జరుగుతూ ఉందా? కొత్తపల్లె పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉందే? తెలుగుదేశం పార్టీ సోములవారిపల్లెలో వచ్చాయా? సోములవారిపల్లె పంచాయతీలో మేము బెదిరించినట్టు దౌర్జన్యం చేసినట్టు ఒక్కరిని పెద్ద ఆయనకు కూడా చెప్తానా, స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఎవ్వరు కనుమరుగై కనపరాకుండా మీరు ఎక్కడో దాచిపెట్టుకొని ఇక్కడ పోటీ చేయకుంటే మేమేం చేయాలి పెద్ద ఆయన? మీరందరూ ఏమన్నా దాచిపెట్టుకుంటారు. కష్టాలలో, కరువులో, ఇబ్బందుల్లో ఈ సోమవారపల్లె గ్రామ పంచాయతీకి ఏ రోజైనా మీరు వచ్చి ఒక్క రోజు పరామర్శించినారా? అధికారంలో ఉన్నప్పుడు రాలే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాలే. ఈ సోమవారపల్లె గ్రామ పంచాయతీలో ప్రజలను ఓటు అడిగే హక్కు మీకుందే, మాకుందే? మాకు తీర్పిస్తారా, మీకు తీర్పిస్తారా? మే పదమూడు ఓట్లు వేస్తారు, జూన్ నాలుగు దాని రిజల్ట్ చూస్తాం. ఏదైనా మాట్లాడేటప్పటికీ కొంచెం ఆలోచన చేసి మాట్లాడాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులకు నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉండా.